ఇప్పుడు మనం చేసిన లడ్డుకి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాము. ఏమేమి తీసుకొచ్చామంటే ఫస్ట్ వచ్చేసి పూల్ మకాని. ఇవి 2 ప్యాకెట్స్ తీసుకున్నాం అనమాట.
మకానా.
ఒక్కొక్కటి ఎన్ని గ్రామ్స్? ఎన్ని గ్రామ్స్ బ్రేక్ చేయి నాకు 100 గ్రామ్స్. ఇప్పుడు వచ్చేసి ఇది ఒక్కొక్కటి 100 గ్రామ్స్ అనమాట. 200 గ్రామ్స్ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది కొబ్బరి తురుము. ఇది వచ్చేసి ఇదంతా
హుహు.
250 గ్రామ్స్, 250 గ్రామ్స్ కొబ్బరి పొడి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు, ఇవి 250 గ్రామ్స్. రాగులు సైజులు, ఇవి కూడా 250 గ్రామ్స్, హాఫ్ కేజీ. ఈ సోంపు వచ్చేసి 100 గ్రామ్స్, బాదం పప్పు వచ్చేసి 100 గ్రామ్స్. ఇవి మొత్తం ఇవి ఒక్కటే హాఫ్ కేజీ తీసుకున్నాము. ఇవి 200 గ్రామ్స్, ఇవి వచ్చేసి 250 గ్రామ్స్, ఇది 250 తీసుకున్నాం. ఇవి వచ్చేసి ఇవి రెండు 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ తీసుకున్నాం. ఈ మొత్తం ఇప్పుడు మనం గీలో రోస్ట్ చేసేసుకొని పౌడర్ చేసి ఇప్పుడు ఇవన్నీ మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి.
హ్మ్.
డ్రై రోస్ట్ చేసుకొని మన ముద్ద చేసుకుందాము. స్వీట్ అయితే మాత్రం ఆప్షనల్ అనమాట, మనకు కావాలనుకుంటే వేసుకోవటం, లేకపోతే లేదు. ఇప్పుడైతే మనం పొయ్యి దగ్గరికి వెళ్ళి డ్రై రోస్ట్ చేసుకుందాం పదండి. అది బ్రేక్ చేసి దగ్గర ఉండు, ఆపు, క్రియేటివ్గా చేయి. సరేలే, ఒకటోది అమ్మ.